ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. రద్దు చేయాలి, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. రద్దు చేయాలి, రద్దు చేయాలి విద్యుత్ సవరణ బిల్లును. రద్దు చేయాలి, రద్దు చేయాలి కార్మికులకు వ్యతిరేకమైన నాలుగు లేబర్ కోడ్లను. రద్దు చేయాలి, రద్దు చేయాలి కార్మికులకు వ్యతిరేకమైన నాలుగు లేబర్ కోడ్లను. రద్దు చేయాలి, రద్దు చేయాలి విద్యుత్ సవరణ బిల్లు 2026ను. ఇవ్వాలి, ఇవ్వాలి పెండింగ్లో ఉన్న మూడు డిఏలను. ఇవ్వాలి, ఇవ్వాలి పెండింగ్లో ఉన్న మూడు డిఏలను. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
ఈరోజు విద్యుత్ రంగాన్ని ప్రైవేటీకరణ చేసేదానికోసంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉవ్విళ్ళూరుతున్నాయి. ఇప్పటికే అనేక రాష్ట్రాల్లో ప్రైవేటీకరణ చేస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఉద్యోగులు, కార్మికులు అందరూ కూడా వ్యతిరేకించి ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా స్మార్ట్ మీటర్ల పేరుతోటే ఇప్పటికే వచ్చేసినాయి, సోలార్ పేరుతోటే ఇప్పటికే వచ్చేసింది. గౌతమ్ అదానీకి మన ఆస్తులు, ప్రజల ఆస్తులను కారు చౌకగా కట్టబెట్టేందుకు కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారు, రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఉవ్విళ్ళూరుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదే జరిగితే ఈ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకి ఉద్యోగ భద్రత ఉండదు, పెన్షన్లు ఉండవు, ప్రమోషన్లు ఉండవు. అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులర్ చేసే ప్రసక్తే లేదు. కాబట్టి సంస్థే అదాని అండ్ కో వెళ్ళిపోయిన తర్వాత ఈ ఏపీఎస్పీడీసీఎల్, సిపిడిసిఎల్, ఏపీ ట్రాన్స్కో, జెన్కోలు ఏమీ ఉండవు. అందుకని ప్రజల మీద విపరీతమైనటువంటి భారాలు పడేటటువంటి పరిస్థితి రాబోతుంది. కాబట్టి ప్రజలు కూడా అర్థం చేసుకొని ఈ రంగాన్ని ప్రైవేట్ పరంలో ఉండకుండా ప్రభుత్వ రంగంలోనే ఉండాలి. ఇప్పటికే ఎలక్ట్రిసిటీ యాక్ట్ 2025 కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపెట్టి దాన్ని పాస్ చేసి విద్యుత్ రంగాన్ని ముక్కలు ముక్కలు చేసి దీన్నంతా కూడా సంస్కరణల పేరుతోటే అదానీకి అంబానీకి కట్టబట్టేందుకు మోడీ ఉవ్విళ్ళూరుతున్నటువంటి పరిస్థితి. ఈ ప్రజల ఆస్తుల్ని అమ్మడానికి నువ్వెవరు, కొనడానికి వాడెవడని మేము అడుగుతూ ఉన్నాం. కాబట్టి ఇది ప్రజల ఆస్తి, ప్రజల ఆస్తి ప్రజల చేతుల్లో ఉండాలి. మేము ఈ సంస్థ ప్రభుత్వ రంగంలో ఉందని చెప్పి మేము చదువుకొని ఎంతో ఎంఏలు బిఏలు చదువుకొని ఈ సంస్థలోకి వచ్చాం. ఈ రోజు మమ్మల్ని అందరూ కూడా అదానీకి అంబానీకి నువ్వు కట్టబెడతానంటే అవసరమైతే నిన్ను దింపేదానికి కూడా ఈ దేశ ప్రజలు రెడీగా ఉన్నారు.
పేరు జాకీర్ హుస్సేన్, యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శిని. ముఖ్యంగా National Coordination Committee of Electricity Engineers and Employees Organisation, New Delhi. దేశవ్యాప్తంగా దాదాపు 75 లక్షల సభ్యత్వం కలిగినటువంటి విద్యుత్ రంగంలో ఉన్నటువంటి జాతీయ సంఘం పిలుపు మేరకు ఈ రోజు మేము ఇక్కడ ఈ యొక్క నిరసన ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా విద్యుత్ చట్ట సవరణ చేసి ప్రైవేటీకరణ చేయడమే ధ్యేయంగా స్టేక్ హోల్డర్స్ అయినటువంటి కార్మిక సంఘాలతో కానివ్వండి, ప్రజలతో కానివ్వండి, రైతులతో కానివ్వండి, సంబంధం లేకుండా క్రోనీ క్యాపిటలిస్టులకి ఈ విద్యుత్ సంస్థల్ని కారు చౌకగా అమ్మేటువంటి దుర్మార్గపు చట్టాన్ని ఒక దాన్ని తీసుకొచ్చి దాన్ని ప్రజల నెత్తిన రుద్దాలి అని చెప్పేసి గత 6 సంవత్సరాలుగా కేంద్రంలో ఉండేటువంటి ప్రభుత్వం ప్రయత్నిస్తూనే ఉంది. ఇప్పుడు రకరకాలుగా వాటిని వాయిదా వేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి పార్లమెంట్ సెషన్లో విద్యుత్ చట్ట సవరణ బిల్లు తీసుకొచ్చేసి పెట్టుబడిదారులకి అనుకూలంగా మార్చడానికి నిర్ణయాలు తీసుకోవడానికి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ విధానాల్ని వ్యతిరేకించడానికి జాతీయ స్థాయిలో ఈ రోజు సమ్మెలో పాల్గొనడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో అదేవిధంగా ఏదైతే చట్టాలు మనకు బ్రిటిష్ వాళ్ళతో పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలు ఉన్నాయి కార్మికులకి అనుకూలంగా, శ్రమ దోపిడీ జరగకుండా, అదేవిధంగా కార్మికుల్ని అడ్డంగా దోచుకోకుండా కార్మికుల పక్షాన న్యాయం చేసేటువంటి చట్టాలుంటే ఆ చట్టాలన్నిటి కూడా రద్దు చేసేసి 4 లేబర్ కోడ్లు అనేటివి తీసుకొచ్చి కనీసం ఉద్యోగ భద్రత లేదు, మహిళా భద్రత లేదు, సౌకర్యాలు లేవు, ఎటువంటి ఫెసిలిటీస్ లేకుండా కార్మికుల్ని ఏకపక్షంగా రోడ్డున పడేసేటువంటి చట్టాలని అమలు చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం భావిస్తూ 4 లేబర్ కోడ్లు తెచ్చిందో వాటిల్ని మేము నిర్ద్వందంగా వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ రోజు నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇది దశల వారి పోరాటం. ఇది విద్యుత్ సంస్థలను ప్రైవేటీకరణ ఎటువంటి పరిస్థితుల్లో కూడా అడ్డుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ కార్మికుల కోసం, విద్యుత్ ఉద్యోగుల కోసం, రైతుల కోసం, వినియోగదారుల కోసం ఈ యొక్క యూనియన్లు ఎల్లప్పుడూ కూడా పోరాటాలు చేస్తూ ప్రభుత్వ నిర్ణయాలని వాళ్ళు తీసుకునేటువంటి పెట్టుబడిదారి అనుకూల నిర్ణయాలను వ్యతిరేకిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ పోరాటంలో ప్రతి ఒక్కరు కూడా సహకరించి మన ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కరోనాలో చూసాం మనం, వైద్య రంగాన్ని ప్రైవేట్ దానికి ఇచ్చిన దాని వల్ల వేలాది మంది, లక్షలాది మంది దేశంలో ఉండే పౌరులందరూ కూడా శవాల్లోకి మారి దిక్కులేని శవాల్లాగా వెళ్ళి ఎక్కడో తగలబెట్టాల్సిన పరిస్థితి. అదే వైద్య రంగం పూర్తి స్థాయిలో ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి దేశాల్లో వాళ్ళ పౌరుల్ని వాళ్ళు కాపాడుకున్నారు. మరి ఎంతో అవసరమైనటువంటి ఈ విద్యుత్ రంగాన్ని ఈ రోజు ఏ ఉద్దేశంతో, ఏ దురుద్దేశంతో తీసుకెళ్లి ప్రైవేట్ వాళ్ళు కట్టబెట్టాలనుకుంటా ఉందో ఈ ప్రభుత్వాన్ని పాలించే వాళ్ళు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు దాకా నిలదీస్తాం, కార్మికుల పక్షాన మేము పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాము. వర్ధిల్లాలి యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్, వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి నాకు.